అందరికీ నమస్కారం సో ఈ ప్రెస్ మీట్ అనేది ఫస్ట్ టైం అంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి రకరకాలుగా సేవలు అందిస్తున్నాం మెయిన్లీ కోవిడ్ టైంలోని ఎంతోమందికి మా బ్రదర్ సురేష్ గారి ద్వారా ఎంతోమందికి కోవిడ్ టైంలో భోజనాలు ఇవ్వడం కానీ అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగా బెడ్షీట్స్ అన్నీ కూడా పంచడం కానీ ఎన్నో కార్యక్రమాలు చేశాం కానీ ఇది ఫస్ట్ టైం ఈ విధంగా పబ్లిక్కి మీరు చేసిన సేవ గురించి చెప్పడానికి మెయిన్ కారణం ఏంటంటే సో ఒక సక్సెస్ ఒక బిజినెస్ సీక్రెట్ అనేది ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను అనమాట ఈ ప్రెస్ ద్వారా ప్రతి ఒక్క ప్రేక్షకులు కూడా ఏంటంటే ఇదివరకు ఒక సామెత ఉండేది ఎడం చేయికి చేసే మంచి పని ఏదైతే ఉంటుందో కుడి చేయ తెలియక్కర్లేదు అలాగే కుడి చేయికి చేసే మంచి పని ఎడం చేకి తెలియక్కర్లేదని కానీ నేనేమంటానంటే ప్రతి ఒక్కరు కూడా చేసే ప్రతి విషయం కూడా తెలియాలి సో ప్రతి ఒక్కరు కూడా ఈ సీక్రెట్ ఏంటంటే ఈరోజు నా బిజినెస్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందంటే గత ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్న సేవ బట్టి ఆటోమేటిక్గా ఒక మంచి బ్లెస్సింగ్ అనేది అన్నమాట ప్రతి ఒక్కరికి కూడా అది అందరికి తెలుసు కానీ చాలామంది దేవుడు ఎక్కడో ఉన్నారు అనుకొని రకరకాలుగా డబ్బుల్ని చాలా వృధా చేసుకుంటున్నారు అదే అంటే నేనేమంటానంటే బెడ్షీట్లు పంచండు లేకపోతే భోజనాలు పంచడం అలా కాదు మీ కుటుంబంలో మీ తల్లిదండ్రులు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ మీ నైబర్స్ కానీ మీ ఫ్రెండ్స్ సర్కుల్లో ఎవరికైనా కష్టాల్లో ఉన్న వాళ్ళకి మీరు సాయం చేసినా మీకు బ్లెస్సింగ్ ఉన్నట్టే సో ఆ విధంగా ఒక సీక్రెట్ నేను తెలుసుకున్నాను కాబట్టి ఈరోజు మా మదర్ ఎన్నో సంవత్సరాల నుంచి క్యాన్సర్తో బాధపడుతుంది ఆవిడ బతికున్నదంటే బికాస్ ఆఫ్ ఒక మంచి బ్లెస్సింగ్ వచ్చిందంటే బికాస్ ఆఫ్ ఈ విధంగా సేవలు చేయడం వల్ల సో అందుకని ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మరి ముఖ్యంగా మా బ్రదర్ సురేష్ గారు స్కై స్కై లిమిట్స్ ఆయన ఎప్పటి నుంచో చేస్తున్నారు సో ఇలాంటి ప్రసాద్ది ఎందుకు వద్దు అది ఇది అని చెప్పేసి అన్నారనమాట లేదు బ్రదర్ కంపల్సరీగా మనం మెసేజ్ అనేది ఇవ్వాలి మంచిదని చెప్పేసి ఆయన కూడా బలవంతంగా కూర్చోబెట్టడం జరిగింది సో మెయిన్లీ సో ఎవరికైనా సరే ఎలాంటి సర్వీస్ ఇవ్వాలన్నా సరే మా సురేష్ గారుతో కూడా మీరు కాంటాక్ట్ చేయటం స్కై లిమిట్స్ సో అదేవిధంగా నా బిజినెస్ కూడా చాలా అభివృద్ధి జరుగుతుంది మెయిన్లీ ఆస్రా ఆర్గనైజేషన్ అందరికీ తెలుసు ఆసరా ఆర్గనైజేషన్ ద్వారా కూడా మేము ఎన్నో సర్వీస్ చేస్తున్నాం మెయిన్ నా బిజినెస్ ఏంటంటే అరకులో ఆర్ఆర్ రిసార్ట్స్ అలాగే ఐటీసీ గ్లోబల్ అదేవిధంగా క్యాంటీయం అనే ఒక మంచి బిజినెస్ ఇలా రకరకాల బిజినెసెస్లో అలాగే మా వైజాగ్ కార్ బజార్ రాజా మూవీ థియేటర్ మంగళపాలెం సో ఇవన్నీ అన్ని బిజినెస్ కూడా ఇంత మంచిగా బాగా వెళ్తున్నాయంటే బికాస్ ఆఫ్ ఇలాంటి మంచి కార్యాలు చేయడం వల్లే సో థ్యాంక్ యూ వెరీ మచ్ సో అలాగే ఈరోజు మా తమ్ముడు రాజశేఖర్ ప్రతి సంవత్సరం కూడా ప్రతిరో ప్రతి సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ కూడా చాలామందికి బియ్యం అవన్నీ కూడా పంచడం జరిగింది అన్నదానాలు అన్నీ చేయడం జరిగింది అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్లో కూడా చాలా యాక్టివిటీస్ ఉన్నాయి అవన్నీ కూడా నా ఫేస్బుక్లో చూడవచ్చు సో మరి ముఖ్యంగా ఈరోజు మా తమ్ముడు చనిపోయాడు కాబట్టి సో ఏదో ఒక మంచి కార్యం ఉండాలి కాబట్టి ఆయన యొక్క ఆత్మశాంతి కూడా కలగాలి కాబట్టి సో ఈరోజు ఒక మంచి దినంగా నేను ఇదే నాకు పండుగ దినంగా నేను సేవ చేసి ప్రతి ఒక్కరు ఆనందంగా హ్యాపీగా వాటికి మంచి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి ఆత్మశాంతి కలగాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక రెండు వేలు బెడ్షీట్స్ మొత్తం ఈరోజు నైట్ పదకొండు గంటలకి ఎవరైనా సరే వాలంటరీగా కూడా మాతోటి సర్వీస్కి రావచ్చు నాలుగు కార్లు ఉన్నాయి సో ఇటు తగరపాల్స్ వైపు అలాగే అన్నకాపిల్ వైపు ఒక టైం వచ్చి వైపు అలాగే మా ఊరు గ్రామం ఏదైతే ఉందో మంగళపాలంలో కూడా పేదవాళ్ళందరికీ కూడా రైస్ ప్లస్ కొంతమంది ఉండే డబ్బులు ప్లస్ బ్లా బ్లాంకెట్స్ కూడా పంచడం జరుగుతుంది అన్నమాట సో అలాగే సిటీలో కూడా ఒక వెహికల్ ఉంటుంది అలాగే నాలుగు వెహికల్స్ ప్లస్ ఒక యాక్టివిటీ మేము పుట్టిన పెరిగిన ఊరు ఏదైతే ఉందో మంగళపారంలో కూడా ఒక యాక్టివిటీ అలాగే లయోలో ఓల్డేజ్ హోమ్లో కూడా స్మాల్ యాక్టివిటీ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది అనమాట సో ఇవన్నీ కూడా చేయడానికి మాతో పాటు మా మిత్రులు వీరు మామ అలాగే ప్రభాకర్ గారు అందరూ కూడా మంచి సపోర్ట్ ఉన్నందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి అందరికీ నమస్తే అండి నేను మీ వీరు మామని మాట్లాడుతున్నాను రోజున ఒక రెండు వేల దుప్పట్లు కంబళ్ళ డిస్ట్రిబ్యూషన్ పి రాజశేఖర్ గారు రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో మాకు మిత్రులు అలాగే మా బెస్ట్ ఫ్రెండ్ వంటి సిటీ రత్నరాజు గారి బ్రదర్ అయిన టూ థౌజండ్ నైన్లో ఆయన ఈ లోకాన్ని విడిచి పరలోకానికి వెళ్ళడం జరిగింది అప్పటి నుంచి కూడా ఎవ్రీ ఇయర్ ఈ కార్యక్రమం రతన్ రాజు గారు చేస్తూ ఉన్నారు ఈసారి ఆయనతో పాటు మేము కూడా చేయగలపడం చాలా చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే ఈ సీజన్లో ఏదైతే డిసెంబర్ నుంచి మనకి పండగ వరకు జాన్ ఎండింగ్ వరకు ఎవరైతే నిరుపేదలు అభాగ్యులు అలాగే రోడ్లపైన నివసించే వారికి ఈ దుప్పట్లు కంబళ్ళు చాలా చాలా అవసరం అలాంటి వారందరినీ కూడా అంటే ఎవరికైతే అన్నీ ఉన్నాయో అలా కాకుండా ప్రతిరోజు రాత్రి వెళ్ళి ఎక్కడైతే రోడ్డు మీద వాళ్ళకి ఏమీ లేవో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ రెండు వేల దుప్పట్లను కంబళ్లను మరి ఇవ్వడం జరుగుతుంది ఇది విశాఖపట్నం తగరపోలస అనకాపల్లి అరకు అలాగే మంగళపాలెం ఇటు మొత్తం ఈ పరిసర ప్రాంతాల్లో అభాగ్యులకి అందజేయడం జరుగుతుంది ఇవి చాలకపోతే మళ్ళీ కూడా ఇంకా అందజేయడం జరుగుతుందనమాట ఈ కార్యక్రమంలో రతన్ రాజు గారికి సపోర్ట్ చేసినటువంటి సురేష్ గారు అలాగే ప్రభాకర్ గారు వారందరితో పాటు మా టీం ఎందుకంటే ఇది ఒక టీం ఆర్ఆర్ టీం అనేది ఇక్కడ అలాగే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఢిల్లీలో భారతదేశంతో పాటు ప్రపంచ దేశాల్లో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది సో ఆర్ఆర్ టీం ఈ మంచి కార్యక్రమం చేస్తున్నందుకు అందులో మేము కూడా పాల్పంచుకున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ వెరీ మచ్ మీ వీరు మామ అందరికీ నమస్కారం నా పేరు సురేష్ నేను స్కై లిమ్స్ ప్రొపరేటర్ని మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఈ సర్వీసెస్ అనేది చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం మా తమ్ముడు రతన్ రాజు రా మాతో కొలాబరేట్ అయ్యి ఈసారి మనందరం కలిపి చేద్దామని చెప్పి తన సహకారంతో మా రాజశేఖర్ గారు చనిపోయిన రోజు కూడా ఈరోజు కావడంతో ఈరోజు చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా తను అనడం సరే నేనైనా నాకైతే ఈ ప్రమోషన్లు ఈ మీడియా ఇలాంటివన్నీ నాకు తెలీదు జస్ట్ నేను సర్వీస్ చేయడం వరకే సరే తమ్ముడు కూడా చెప్పాడు కదా ఎందుకైనా మంచిది నా వల్ల పది మందికి తెలిస్తే వాళ్ళు కూడా రేపొద్దుకో సర్వీస్ చేయడానికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి సరే అని చెప్పడం జరిగింది మేము ఏంటంటే రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారు రెండు గంటల వరకు ఈ దుప్పట్ల పంచ పంచడం అనేది జరుగుతుంది మాతో పాటు చాలామంది డాక్టర్లు స్టేట్ బ్యాంక్ మేనేజర్లు చాలామంది వస్తారు వీళ్ళందరూ కూడా రాత్రిపోట్ల వెళ్ళి దుప్పట్లు కప్పేసి అలా వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి ఇలాంటి కార్యక్రమంలో మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇంకో విషయం ఏంటంటే ఈరోజు ఈ స్కై లిమిట్స్ ఇంత డెవలప్ అయ్యిందని కారణం ఏంటంటే ఓన్లీ సర్వీస్ ఒక మనకు అవకాశం ఉన్నంతవరకు ఒక చిన్న సర్వీస్ చేయండి ఒక్కరికి హెల్ప్ చేయండి మా స్లోగన్ కూడా అదే మానవ సేవ మాధవ సేవ అన్నట్టు ఒక చిన్న సర్వీస్ చేస్తే అది కంపల్సరిగా అది మీ జీవితాలకు కానీ మీ వ్యాపారాలకు కానీ ఎక్కడో దగ్గర ఆశించి చేయొద్దు చేయండి దానికి తగ్గ ప్రతిఫలం దేవుడు తప్పనిసరిగా ఇస్తారు థ్యాంక్ యూ పల్మెరిశ్రీట్ శ్రీ రాజు గారు నిజంగా అభినందించిన విషయం మనకు చెప్పిన రీతిగా మానవ సేవే మాధవ సేవ అనేటువంటి విషయాన్ని మనం చాలా కాలంగా నాడుగా వింటున్నటువంటిది అది మాటల్లో కాకుండా ఆచరణాత్మకంగా ప్రతి సంవత్సరం చేస్తున్న రతనరాజు గారు నిజంగా అభినందించాలి వారికి ఉన్న వ్యాపారాలు ఎంతో బిజీ ఉన్నప్పటికీ వారికి ఉన్నటువంటి దార్శనికత మానవతా దృక్పథాన్ని ప్రతి సంవత్సరం ప్రతి అంశాల్లో అనేకమైన సందర్భాల్లో వారు నెరవేర్చిస్తూ ఉన్నారు మరి ఈరోజు కూడా వారి యొక్క తమ్ముడి యొక్క జ్ఞాపకార్థ ఏర్పాటు చేసిన కార్యక్రమం ద్వారా ఈ చలికాలంలో అందరికీ అవసరమైనటువంటి ఈ కంబళ్ళు రగ్గులు వారు ఇవ్వాలని ఆశయం కం ఆశయంతో ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని బట్టి నేను ప్రత్యేకంగా నమ్మినందిస్తున్నాను మరి రానున్న రోజుల్లో ఇంకా మానవ సేవ మాధవ సేవ అనే దానికి ప్రతిరూపంగా ఒక సింబాలిక్గా ఆయన విశాఖపట్నం జిల్లాలో ముందుకు తీసుకువెళ్తూ ఇంకా ఆయన దాతత్వ కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమం ఈరోజు జగంగా జరగడానికి సహకరించిన ప్రెస్ వారికి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ